నేను I'm Dr Mani Akkineni అండి, founder of Akkineni women's hospital. అమెరికాలో 40 ఏళ్ళు ప్రాక్టీస్ చేసి వచ్చి ఉమెన్కి కావాల్సిన అన్నీ ఒక చోట ఉండాలని పెట్టిన హాస్పిటల్. పాపులర్ తెలుగు టీవీకి ప్రేక్షకులకి నాకు శుభాభినందనలు. ఈరోజు మనము మీరు ఎక్కడికి వెళ్ళాలి అని డిసైడ్ చేసేటప్పుడు హాస్పిటల్లో ఏమున్నాయి ప్రతిదానికి ఇప్పుడు వెంటనే ఓ డాక్టర్ దగ్గరికి వెళ్ళి బ్లడ్ టెస్ట్లకు ఒక చోటుకి వెళ్ళమని, మ్యామోగ్రామ్కి ఇంకో చోటుకి వెళ్ళమని, డెక్సా స్కాన్ ఇంకో చోటుకి వెళ్ళమని చెప్పినందువల్ల కొంతమంది ఉమెన్ వెళ్ళటం లేదని ఆలోచించి అన్నీ ఒక చోటు ఉండి అన్నీ 2, 3, 4 గంటల్లో వాళ్ళు వచ్చిన ప్రతిదీ చేసేసి వాళ్ళకి రిజల్ట్స్ ఇచ్చి పంపించేటట్టు చేయాలనే ఆశయంతో పెట్టిన హాస్పిటల్. వాళ్ళు చాలా రీజనబుల్ ప్రైసెస్కి ప్యాకేజెస్ లాగా చేస్తున్నాము. బ్లడ్ టెస్ట్లు, ఒక gynaecological checkup, medical checkup, ayurvedic checkup, dental checkup, ఇంకా అవసరాన్ని బట్టి కన్సల్టెంట్స్ ఎవరన్నా అవసరమైతే చూడటము, అవన్నీ చేసి వాళ్ళు ఫాస్టింగ్ ఒక్కోసారి ఇంటికి పంపించి డ్రా చేసి 12 1 గంట లోపల వాళ్ళ బ్లడ్ టెస్ట్ రిజల్ట్స్, ప్యాప్స్మీర్ అయితే రాదు కానీ మిగిలినవన్నీ రిజల్ట్స్ ఇచ్చి వాటిని గురించి మాట్లాడి వెనక్కి పంపించేయటంలో చేయగలము అనేటట్టు చూపిస్తే, నాకు అమెరికా నుంచి మా పేషెంట్లు, అక్కడ నేను ట్రీట్ చేసిన పేషెంట్లు వచ్చి అమెరికా కంటే కూడా చాలా బాగుంది, ఇలా ఇంత బాగా మీరు అమెరికాలో కూడా చేయలేకపోయేవారు అనే మాట నాతో అంటం అనేది పెద్ద విషయంగా భావించి ఇలాంటిది మన వాళ్ళ కోసం అని పెట్టింది, వాళ్ళందరూ ఉపయోగించుకుంటారని అనుకోవటం. ఇది చూసి చాలామంది ఇలాగే ఉమెన్కి చేసి చాలా హాస్పిటల్స్ ఈ స్టాండర్డ్స్లో డెవలప్ చేయాలని నా ఉద్దేశము. దానికి మనకి ఇక్కడ ఇంకొకటి చాలా most common problem for women is osteoporosis, osteopenia అని. ఎముకలు చాలా వీక్ అయిపోతాయి ఈ హార్మోన్ చేంజెస్ వల్ల. యంగ్ ఏజ్లో hysterectomy చేయించుకున్న వాళ్ళకి తొందరగా వస్తుంది. మెనోపాజ్ తర్వాత వాళ్ళకి బోన్ స్ట్రెంగ్త్ బాగా తగ్గిపోతుంది. అది పెరగటానికి కాల్షియం రిచ్ ఫుడ్స్ తినాలి, సరైన కాల్షియం సప్లిమెంట్స్ కానీ వైటమిన్ డి కానీ కావాలి. లేకపోతే ఎక్సర్సైజులు చేయటం వల్ల, నడక, కాలు ఎక్సర్సైజులు, వాటి వల్ల అసలు హోల్ బాడీ ఎక్సర్సైజెస్, ప్రతి ఒక్క మజిలు మన బాడీలో ఎక్సర్సైజ్ చేయగలిగితే ప్రతి ఒక్క బోను స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ బోన్స్ వీక్ అయిపోవటం వల్ల చిన్న దెబ్బ, వాళ్ళు కొద్దిగా కాలు జారుతుంది, చిన్న పడంగానే రిస్ట్ ఫ్రాక్చరు, కొంచెం పెద్ద దెబ్బ అయితే హిప్ ఫ్రాక్చరు. హిప్ ఫ్రాక్చర్ అయిపోయినాక ఉమెన్ వాళ్ళు బెడ్ రిడెన్ అవుతారు. 2 to 3 months వాళ్ళకి హిప్ సర్జరీ చేసి ఆ రీహాబిలిటేషను, పెయిను, సఫరింగు, వాళ్ళు మళ్ళీ లేచి నడవటానికి సరిగ్గా నడవక చాలా మారిపోతుంది వాళ్ళ లైఫ్. అదంతా లేకుండా ఆస్టియోపీనియా, ఆస్టియోపోరోసిస్ ప్రివెంట్ చేయటం వల్ల వాళ్ళ లైఫ్ స్టైల్ బాగా ఉండి వాళ్ళు ఇవన్నీ ప్రివెంట్ చేసుకోగలగటం వల్ల ఇప్పుడు కొత్త వరల్డ్ మొత్తం మీద లాంజివిటీ ఎలా పెరుగుతుంది, ఆ పెరిగిన లాంజివిటీని క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎలా ఉంచుకోవాలి అనే దాని మీద బోల్డ్ అంత రీసెర్చ్ జరుగుతుంది. అది దానికి స్పెషల్ బోర్డ్స్ కూడా పెట్టారు అమెరికాలో అయితే. వాటి అన్నిటినీ మనం ఉపయోగించుకుని నాలెడ్జ్ అనేది ఇప్పుడు బాగా ఒక చోట వస్తే వరల్డ్ అంతా తొందర తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది. మీడియా వల్ల కానీ, గూగుల్ వల్ల కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల కానీ ప్రతి ఒక్కళ్ళకి ఆ అడ్వాంటేజెస్ చేరాలనేది నా కోరికండి.